హాయ్ అండి అందరికీ. మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా లేకపోతే వెంకటేశ్వర స్వామి పూజ చేసినా మనం తులసి మాల వేస్తూ ఉంటాం కదండి. ఇలా చక్కగా రావాలంటే ఇదిగోండి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ తులసి దళాలను తీసుకుని వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత రోజ్ పెటల్స్ మీకు ఆప్షనల్ ఉంటే తీసుకోండి, లేదన్నా ఉట్టిదైనా బాగుంటుంది. ఇవన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా రౌండ్గా చుట్టాలండి. సూది తీసుకొని ఒక్కోటి ఫస్ట్ ఇట్లా కూర్చోవాలి, తర్వాత రైట్ లెఫ్ట్ ఇట్లా మొత్తం చుట్టూ కుచ్చేయాలన్నమాట. కుచ్చేసిన తర్వాత కొన్ని అవి కుచ్చిన తర్వాత మళ్ళీ రోజ్ ఉన్నాయి కదండి, రోజుని కూడా అవి కూడా 4 లాగా రైట్ లెఫ్ట్ ఇటు అటు మొత్తం 4 లాగా కుచ్చేయాలండి. కుచ్చేసిన తర్వాత చూస్తారా ఇదిగోండి ఇలా అటు ఇటు కనిపిస్తుంది కదండి రోజ్. ఫస్ట్ ఇలా కుచ్చిన తర్వాత మళ్ళీ అటు వెనక్కు అలా మొత్తము రౌండ్గా 4 కుచ్చేయాలి. కుచ్చిన తర్వాత తులసి దళాలు కూడా ఇలా కుచ్చితే సరిపోతుందండి. ఇదిగోండి ఈ విధంగా చూసారండి ఎంత బాగుందో. ఇది వెంకటేశ్వర స్వామి పటానికి వేసిన, సత్యనారాయణ స్వామి పటానికి వేసిన చాలా బాగుంటుంది. పూజలప్పుడు చాలా బాగుంటుంది అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది కూడా. మనం దండగా అల్లినప్పుడు కన్నా ఇలా సూది తీసుకొని కుచ్చితే చాలా బాగా వస్తుందండి. దండ చిక్కగా లావుగా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా, బాయ్ అండి.